వెంకటగిరిలో ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది. ఇందులో వచ్చి స్టార్టింగ్ ప్రైస్ కూడా అండి ఇది. ఇందులో కలర్స్ ఇలా చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి. వెంకటగిరి డబల్ వార్ప్ అండి ఇది. డబల్ వార్ప్ వచ్చేస్తుంది. ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. మిక్స్ పట్టు కడ్డీ బార్డర్ వచ్చి ఇట్లా గ్యాప్ బార్డర్ వస్తుందండి. ఇలా బుట్టి వస్తాయి. పైతానీలో మిక్స్ పట్టు వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్ పళ్ళు వచ్చింది. గ్రీన్ శారీ. శారీస్ కాకుండా లెహంగాస్కు, హాఫ్ శారీస్కి ఏ దానికైనా బాగుంటాయండి ఇవి. కాంజీవరం పట్టు అండి ఇది. మిక్స్ పట్టు అంటారు. ఇలా కంచి బార్డర్ వస్తుంది మీకు. లాస్ట్ వరకు ఇలాగే వస్తుందండి మీకు ఈ డిజైన్ వస్తుంది. కాంజీవరం పట్టు అండి ఇది. కాంజీవరం పట్టులోనే ఇది కడియాలంటారు. ఇలా బార్డర్ వచ్చేసి మీకు కుట్టు వస్తుంది. వెంకటగిరి ప్యూర్ సింగిల్ వార్పు పట్టు అండి ఇది. ఇది వచ్చేసి కంచి పట్టులో లైట్ వెయిట్ ఉంటుంది. కంచి బార్డర్ వస్తుంది. ఇలా చిన్న చిన్న బుట్టి వస్తుంది చూడండి. హాయ్ అండి, నమస్తే. CHR silks అండి. మా షాప్ వచ్చేసి A.S.Rao Nagar, Secunderabad. మన దగ్గర వచ్చేసి ఇప్పుడు వెరైటీస్ వచ్చేసి సెమీ Gadwal ఉంటుందండి, సెమీ వెంకటగిరి ఉంటుంది, సింగిల్ వార్పు వెంకటగిరి ఉంటుంది, ప్యూర్ ఉంటుంది, ప్యూర్ Uppada ఉంటుంది, బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది, కుబేర పట్టు ఉంటుంది. ఈ వెరైటీస్ అన్నీ ఉంటాయండి మన దగ్గర. ప్రైజెస్ వచ్చేసి 900 నుంచి 15-16 థౌజండ్ వరకు ఉంటాయండి మన దగ్గర. మాది వచ్చేసి హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ షాప్ కన్నా మా దగ్గర రీజనబుల్ ఉంటాయి ఇంకా మీకు ప్రైజెస్. రీసేల్ చేసుకునే వాళ్ళకి ఇది వచ్చేసి మంచి ఆఫర్ అండి, మంచి బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే మేము వీవర్స్ అండి, ఓన్ వీవర్స్, మేమే తయారు చేపిస్తాము. మా సొంత మగ్గాలపై మేము తయారు చేపిస్తామండి. మేము వచ్చేసి ప్రైజెస్ అయితే మెన్షన్ చేయలేదండి. మీకు ఏదైనా శారీ నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి సెండ్ చేయండి, మా ప్రైజెస్ పెడతాము. తర్వాత వచ్చేసి మినిమం వచ్చి 5 శారీస్ అన్నా పర్చేస్ చేయాలండి. ఫస్ట్ వెరైటీ అండి ఇది వెంకటగిరి. వెంకటగిరిలో ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది. ఇందులో వచ్చి స్టార్టింగ్ ప్రైస్ కూడా అండి ఇది. ఇందులో కలర్స్ ఇలా చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి. ఆల్ ఓవర్ బుట్టి వస్తుందండి. ఇది కూడా ఒక వెరైటీ ఉంటుంది అందులోనే అండి. ఇది కూడా చూడండి, ఇది కూడా వెంకటగిరినే. ఇలా కాంట్రాస్ట్ వస్తుంది ఇందులో అండి. కలర్స్ కూడా ఉంటాయి ఇందులో. నెక్స్ట్ వెరైటీ వచ్చి వెంకటగిరి డబల్ వార్ప్ అండి ఇది. డబల్ వార్ప్ వచ్చేస్తుంది. ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. మిక్స్ పట్టు కడ్డీ బార్డర్ వచ్చి ఇట్లా గ్యాప్ బార్డర్ వస్తుందండి. ఇలా బుట్టి వస్తాయి. ఆల్ ఓవర్ బుట్టి వస్తుందండి. శారీ మొత్తం బుట్టి వస్తుంది. ఇందులో వచ్చేసి కలర్ చూద్దామండి. వచ్చేసి మీకు హోల్సేల్ ప్రైజెస్ అండి. హోల్సేల్లోనే మీకు మళ్ళీ హోల్సేల్ ప్రైజెస్ వస్తాయి, వీవర్స్ ప్రైజు.
చూడండి కలర్స్. మీకు ఏదైనా నచ్చి ఉన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. హోల్సేల్ ప్రైజెస్ మీకు వీవర్స్ ప్రైజెస్ మేము సెండ్ చేస్తామండి. ఇందులో కలర్స్ అండి ఇవి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి పైతానీ అండి. ఇది పైతానీలో మిక్స్ పట్టు వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్ పళ్ళు వచ్చింది, గ్రీన్ శారీ. బార్డర్ వచ్చి కుట్టు వస్తుందండి, ఇలా వస్తుంది బార్డరు. మీకు పళ్ళు వచ్చేసి ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది. లాస్ట్ వరకు ఇలాగే బుట్టీస్ వస్తాయండి.
వీటిలో కలర్స్.
ఇందులో కలర్ చూద్దామండి. మీకు ఏదైనా ఏ వెరైటీ అయినా నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. మీకు వీవర్స్ ప్రైజెస్ పెడతామండి. ఇలా చూడండి, ఇది ఆరెంజ్కి వచ్చి బ్లూ కాంబినేషన్తో ఉందండి. ఇది మిక్స్డ్ కలరు, వేర్ కలరు. ఇది బ్లూ అండి. ఇందులో ఏదన్నా నచ్చి ఉంటే, ఈ వెరైటీ ఏదన్నా నచ్చి ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. వీవర్స్ అండి, హోల్సేల్ ప్రైజుల కంటే మీకు రీజనబుల్ ఉంటుంది ప్రైజు. వీవర్స్ ప్రైజ్ ఉంటుంది. మీకు ఇందులో ఇంకా కలర్స్ కావాలన్నా ఉన్నాయండి మా దగ్గర. కలర్స్ వాట్సాప్కి సెండ్ చేస్తాము మీకు ఏదైనా నచ్చి ఉంటే. నెక్స్ట్ వెరైటీ వచ్చేసండి, ఇది వెంకటగిరి మీనా బార్డర్ వస్తుందండి. కంచి బార్డరు ఇలా ఉంటుంది, కంచి బార్డర్ వస్తుంది. ఇందులో వచ్చి కలర్ చూద్దామండి. ఇందులో ఈ కలర్ బ్లూ అండి. బ్లూకి వచ్చి పింక్ వచ్చింది. బుటీస్ కూడా మారుతూ ఉంటాయి. మీకు ఏవైనా డిజైన్ నచ్చి ఉన్నా మీరు వాట్సాప్ చేస్తే ఏ డిజైన్లో అయినా కలర్స్ ఉంటాయండి మా దగ్గర. రీసేలర్స్కి మాత్రమే అండి. రీసేలర్స్ మంచి ప్రాఫిట్ సంపాదించుకోవచ్చండి బిజినెస్ చేసేవాళ్ళు. ఇలా చూడండి, ఇలా వచ్చేసి ఉంది చూడండి వెరైటీ. ఇది చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చి ఇట్లా బుటీ మారుతూ ఉంటుంది. ఇది వచ్చేసి కుట్టు అండి. ఇది గద్వాలు మిక్స్ పట్టు. ఇలా చూడండి గ్యాప్ బార్డరు. శారీస్ కాకుండా లెహంగాస్కు, హాఫ్ శారీస్కి ఏ దానికైనా బాగుంటాయండి ఇవి కుట్టించుకోవడానికి. ఇలా చూడండి, ఇది వచ్చేసి బ్రోకెట్ అండి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి మీకు. శారీ మొత్తం లాస్ట్ వరకు ఇలాగే బ్రోకెట్ వస్తుందండి.
దీంట్లో కూడా కలర్స్.
ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయండి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి, ఇలా కూడా ఉంటాయండి డిజైన్లు. ఇందులోనూ కలర్స్ ఉంటాయి. రీసేలర్లకు మంచి ఆఫర్ అండి ఇది. ఇలా చూడండి,
మినిమం 5 శారీ.
మినిమం 5 శారీస్ పర్చేస్ చేయాలండి. ఇంకా కలర్స్ ఉంటాయండి. మీకు ఏ శారీ ఏ వెరైటీలో అయినా కానీ కలర్స్ ఉంటాయండి మా దగ్గర. మీకు సేమ్ కలర్స్ కావాలన్నా ఒక 30-40 పీసులు దొరికేస్తాయండి మా దగ్గర. సేమ్ కలరు సేమ్ వెరైటీలో ఒక 30 శారీస్ కావాలన్నా ఉంటాయి. ఇలా కూడా ఉంటాయి చూడండి.
జస్ట్
జస్ట్ మేము శాంపుల్గా చూపిస్తున్నామండి. ఇప్పుడు ఏ వెరైటీ అయినా నచ్చి ఉన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. మా వీవర్స్ ప్రైస్ మేము సెండ్ చేస్తామండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కాంజీవరం పట్టు అండి. ఇది మిక్స్ పట్టు అంటారు. ఇలా కంచి బార్డర్ వస్తుంది మీకు. లాస్ట్ వరకు ఇలాగే వస్తుందండి మీకు ఈ డిజైన్ వస్తుంది. పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు బ్లూ వస్తుంది చూడండి, పళ్ళు కాంబినేషన్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. కొన్ని శాంపుల్కు కొన్ని కలర్ చూద్దామండి మనం ఇప్పుడు. ఇది వచ్చేసి డిజైన్, ఈ డిజైన్ చూడండి. ఇందులో కలర్స్ ఇలా వచ్చేసి మీరు హోల్సేల్గా మినిమం 5 శారీస్ అన్నాం కదండి. ఆ 5 శారీస్ సేమ్ మోడల్లో సేమ్ 5 శారీస్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక్కొక్క మోడల్లో 5, అందులో ఒకటి అందులో ఒకటి 5 శారీస్ తీసుకోవచ్చండి. అలా కూడా తీసుకోవచ్చు. ఇలా చూడండి, ఇందులోనూ కలర్స్ జస్ట్ శాంపుల్ చూపిస్తున్నామండి. ఇవి మీకు వీవర్స్ ప్రైస్ అండి. ఇవి హోల్సేల్లోనే ఇంకా హోల్సేల్ ప్రైజెస్, వీవర్స్ ప్రైజెస్. ఇందులో కలర్ చూడండి. మీకు ఏదైనా నచ్చి ఉన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కాంజీవరం పట్టు అండి. ఇది కాంజీవరం పట్టులోనే ఇది కడియాలంటారు. ఇలా బార్డర్ వచ్చేసి మీకు కుట్టు వస్తుంది. ఇలా కుట్టు వస్తుంది చూడండి. కుట్టు అంటే మళ్ళీ వీవింగే అండి. ఇది వీవింగ్లోనే, మగ్గం వీవింగ్లోనే వస్తుందండి. ఇది బ్రోకెట్, అంచు వీవింగ్ సపరేట్ ఉంటుందండి. ఇది మిడిల్ వీవింగ్ సపరేట్ ఉంటుంది. ఇలా బ్రోకెట్ వస్తుందండి, ఆల్ ఓవర్ బ్రోకెట్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. బ్లూ పళ్ళు కాంబినేషన్ వస్తుంది. ఇందులో వచ్చి కలర్స్ చూద్దామండి మనము. కలర్స్ వచ్చేసి చూడండి, మెరూన్ అండి. మెరూన్కు బ్లూ ఉంది. ఇది బ్లూ అండి. ఇది ఈ కలర్ చూడండి. మనకి ఏదైనా నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కు సెండ్ చేయండి. మీకు హోల్సేల్ కంటే బెస్ట్ ప్రైస్ ఉంటుందండి మా దగ్గర. మా వీవింగ్ ప్రైజెస్ మేము పెడతామండి, సెండ్ చేస్తాము. మీకు ఏదైనా నచ్చి ఉన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. చూడండి, ఇందులోనే ఇప్పుడు శాంపుల్కు కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాము. శాంపుల్కి కలర్స్ చూడండి. రీసేలర్కి మంచి ఆఫర్ ఉందండి ఇది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కాంజీవరం పట్టు అండి. ఇది 3 గ్రామ్ గోల్డ్. ఇందులో వచ్చేసి మనం కలర్ చూద్దాము. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్ ఉంది. ఇందులోనూ కలర్స్ ఉంటాయి. ఇది కూడా ఒక డిజైన్ ఉంది చూడండి. ఇది కూడా ఒక వెరైటీ. ఇందులోనే సేమ్ ప్రైజే అండి. ఇది కూడా ఇలా డిజైన్స్ ఉంటాయి చూడండి. ఇది కూడా ఒక డిజైన్ అండి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మీకు. ఈ డిజైన్ వచ్చేసి చూడండి, ఇది సెల్ఫ్ వస్తుంది. ఇలా ఉంది ఈ డిజైన్. ఇది వచ్చేసి కంచి బార్డర్ చూడండి, ఇలా ఉంది. ఇది ఒక డిజైను. ఇది కూడా చూడండి, ఇది ఒక డిజైన్ ఉంది. బార్డర్ వచ్చేసి కంచి బార్డరు, బిగ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా కొంచెం డిజైన్ వెరైటీగా ఉంది చూడండి. ఇది కూడా బార్డరు ఇలా ఉంది. కొంచెం చిన్న స్మాల్ బార్డర్ వస్తుందండి. ఇది ఒక వెరైటీ.
ఇది కూడా ఒక వెరైటీ అండి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. ఈ డిజైన్ కూడా చూడండి, కొంచెం యూనిక్గా ఉంది. ఇది కూడా ఒక వెరైటీ అండి. ఇది సెల్ఫ్ వచ్చేస్తుంది. ఇందులోనూ కలర్స్ ఉంటాయండి. ఇందులోనూ ఉన్నాయి కలర్స్. ఏ డిజైన్లో అయినా మీకు కలర్స్ ఉన్నాయండి. ఏ డిజైన్కి అది బాగానే ఉంది. మీకు ఏదైనా నచ్చి ఉన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. మీకు ఏదైనా నచ్చి ఉంటే సెండ్ చేస్తే మా హోల్సేల్ ప్రైజెస్, వీవర్స్ ప్రైజెస్ మీకు సెండ్ చేస్తామండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి వెంకటగిరి ప్యూర్ సింగిల్ వార్పు పట్టు అండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు అండి. ఇది శారీ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది చూడండి. శారీ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. శారీలో డిజైన్ లాస్ట్ వరకు మీకు ఇదే డిజైన్ వస్తుందండి. ఇందులో వచ్చి కలర్ చూద్దామండి. ఇందులో వచ్చేసి ఇలా బుట్టి మారుతుంది, కంచి బార్డర్ వస్తుంది చూడండి. ఇలా బుట్టీస్ కూడా మారుతాయి. ఇది చూడండి గ్రీన్, ఇది వచ్చి స్మాల్ బుట్టి వస్తుంది, పికాకు బుట్టి వస్తుంది, ఇలా రౌండ్ బుట్టి వస్తుందండి. ఇలా కంచి బార్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్లో అయినా కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇందులో కూడా ఉన్నాయి చూడండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది పెసర గ్రీన్ అండి. ఇది వైన్ కలర్. ఇందులో చూడండి, ఇది టూ సైడ్స్ బిగ్ బార్డర్ వస్తుందండి. ఇలా కంచి బార్డర్ వస్తుంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. టూ సైడ్స్ బిగ్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి మా దగ్గర. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా బిగ్ ఇలా కూడా ఉన్నాయి చూడండి. ఇలా పికాకు బుట్టి వచ్చి ఇలా కూడా ఉన్నాయి. ఇందులో కూడా ఉన్నాయి కలర్స్. అన్నీ వీవర్స్ ప్రైజెస్ అండి మా దగ్గర. మీకు ఏదైనా నచ్చి ఉన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. వీవర్స్ ప్రైజెస్ మేము సెండ్ చేస్తామండి. చూడండి, మీకు ఏదైనా నచ్చి ఉన్నా స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కంచి పట్టు అండి. కంచి పట్టులో లైట్ వెయిట్ ఉంటుంది. కంచి బార్డర్ వస్తుంది. ఇలా ఇలా చిన్న చిన్న బుట్టి వస్తుంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది బ్లూ బ్లౌజ్ వస్తుంది. ఇందులో వచ్చి కలర్స్ చూద్దామండి. ఈ వెరైటీలో వచ్చి కలర్స్ అండి. ఇందులో వచ్చి మనం శాంపుల్గా కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నామండి. ఇందులో కలర్స్ చాలా ఉంటాయి. ఇలా డిజైన్స్ వేరు వేరు ఉంటాయి, కలర్స్ ఉంటాయండి. అన్నీ హోల్సేల్ ప్రైజెస్ అండి. ఏదైనా కానీ హోల్సేల్లోనే మీకు ఇంకా హోల్సేల్ ప్రైజెస్ రీజనబుల్ ఉంటుందండి ప్రైజు. వీవర్స్ ప్రైజు. ఇది చూడండి, ఇలా ఇందులోను కూడా ఇది కూడా వెరైటీ అండి. ఇందులోనూ కలర్స్ ఉంటాయి, ఇందులోనూ కలర్స్ ఉంటాయండి మీకు. ఇలా ఉన్నాయి చూడండి.
వీటిలో కలర్స్ అండి. ఇంకా మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. ఇందులో కలర్స్ చాలానే ఉంటాయండి మా దగ్గర. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కంచిపట్టు అండి. కంచిపట్టులో ఇది లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో వచ్చి కలర్ చూద్దామండి. ఇది మీకు హోల్సేల్లోనే చాలా బెస్ట్ ప్రైజెస్ అండి ఇవి. మీకు ఏదైనా నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, మా ప్రైజెస్ పెడతాము. చాలా రీజనబుల్ ఉంటాయండి ప్రైజెస్ మా దగ్గర. ఇది ప్యూర్ పట్టు అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా పెద్ద బిగ్ బార్డర్ వచ్చింది చూడండి. ఇలా ఏ దాంట్లో అయినా కలర్స్ ఉంటాయండి మీకు. ఒకే ఒకే కలర్స్ అయినా 100 పీసులైనా ఉంటాయండి మా దగ్గర. ఇలా వచ్చేసి ఉన్నాయి చూడండి ఇందులో కలర్స్. ఇప్పుడు శాంపుల్గా కొన్ని మాత్రమే చూపిస్తున్నామండి మేము. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కంచిపట్టు అండి. కంచిపట్టులో బ్రైడల్ కలెక్షన్ మనం చూస్తున్న నెక్స్ట్ వెరైటీ. ఇందులో వచ్చి ఇది యూనిక్గా ఉంది చూడండి, యూనిక్ కలర్. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి ఆనియన్ పింక్ వచ్చింది. ఇందులో వచ్చి కలర్ చూద్దామండి. ఇందులో చూడండి డిజైన్స్ కూడా మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయండి. ఇందులో కూడా సేమ్ బ్రైడల్ కలెక్షన్లో కూడా మీకు సేమ్ వీవర్స్ రేటే అండి, వీవర్స్ ప్రైజెసే ఉంటాయి. మీకు ఏదైనా నచ్చి ఉన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి, మా వీవర్స్ ప్రైజెస్ పెడతామండి మేము. ఇది చూడండి, ఇలాగా డిజైన్లు కూడా మారుతూ ఉంటాయండి. ఇవి హ్యాండ్లూమ్ అండి. ఇవి ఇలా చూడండి డిజైన్లు ఉంటాయి. ఏ డిజైన్లో అయినా మీకు కలర్స్ ఉంటాయండి మా దగ్గర. ఇలా కూడా ఉన్నాయి చూడండి. ఇలా చిన్న బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్ వస్తుంది, ఇలా కంచి బార్డర్, బిగ్ బార్డర్ వస్తుందండి. ఇలా కూడా చూడండి, ఇందులో కూడా ఉంటాయండి. చూసారు కదండి. ఇప్పుడు మనం శాంపుల్ పీసులు మాత్రమే చూపించాము, కొన్ని కలర్స్ మన దగ్గర ఇంకా ఉంటాయండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి గద్వాల్ పట్టు అండి. గద్వాల్ ప్యూర్ పట్టు. మన దగ్గర ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడైతే కొన్ని వెరైటీస్ మాత్రమే చూపించగలిగినాము. ఈ గద్వాల్లో వచ్చేసి కలర్స్ అండి ఇవి. ఇవి ఓపెన్ చేసి చూపించలేము మనము. మీకు నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేస్తే కలర్స్ కూడా చూపిస్తామండి ఫోల్డ్ తీసి. ఇది వీవర్స్ ప్రైజెస్ అండి ఇవి. ఇందులో వచ్చేసి ఇవన్నీ ఉన్నాయి చూడండి కలర్స్. గద్వాల్ ప్యూర్ పట్టు అండి ఇది. మీకు ఏదైనా శాంపుల్గా కొన్ని చూపించామండి. ఇప్పుడు మీకు నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేస్తే మీకు కలర్స్ చూపిస్తామండి. మళ్ళీ వచ్చేసి మా ప్రైజెస్ కూడా పెడతాం. హోల్సేల్ ప్రైజెస్లోనే మీకు వీవర్స్ ప్రైజెస్ ఉంటాయండి, బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. మీకు ఏదైనా నచ్చి ఉన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. ఓకే అండి, మన కలెక్షన్ అంతా ఇప్పుడు చూసారు కదండి. మన దగ్గర అయితే స్టాక్ ఇలా ఉంటుంది. మన సొంత వీవింగ్ అండి ఇవి, మనం సొంతంగా తయారు చేయించేటివి. ఇలా పార్సల్స్ వస్తూ ఉంటాయి. మీకు బెస్ట్ ప్రైజెస్ అండి, రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మీకు. సో ఓన్ మేము తయారు చేయించేది కాబట్టి మగ్గాల ప్రైజెస్ ఉంటాయి మీకు. హోల్సేల్లోనే ఇంకా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. ఒకసారి అయితే మా షాపుకి కూడా విజిట్ అవ్వండి, మా వెరైటీస్ చూడండి, మా ప్రైజెస్ కూడా చూడండి మీకు.